నమస్తే, welcome to our channel. సూర్య ఉపాసకులు, sun spiritual society founder Vikramaditya గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
సూర్యోస్మిత
సార్, ఇందాక మానసిక సమస్యలతో బాధపడుతున్న వారికి సైకోథెరపీ అనేది ఒకటి ఉంటుంది అని మీరు చెప్పారు ప్రాణిక్ హీలింగ్లో భాగంగా. సో అసలు సైకోథెరపీ అంటే ఏంటి సార్? అది ఓన్గా ఎవరికి వాళ్ళు చేసుకునేదా, లేకపోతే హీలర్స్ దగ్గరికి వెళ్ళి తెలుసుకుని దాన్ని ప్రాక్టీస్ చేయాలా అనే దాని గురించి చెప్పండి.
అంటే మనం ఇప్పుడు టెక్నాలజీ విపరీతంగా డెవలప్ అయిపోతుంది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. మీరు సైకోథెరపీ గురించి కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో కొడితే దానికి సంబంధించిన డీటెయిల్స్ అది ఇచ్చేస్తుంది.
అవును సార్.
నేను సరదాగా మొన్న సన్ గాడ్ బర్త్డే అని కొట్టా. సూర్యుడికి ఒక కిరీటం పెట్టి ఒక బర్త్డే కేక్ పెట్టి చుట్టూ జనాన్ని పెట్టింది.
ఓ
అంటే టెక్నాలజీ విపరీతంగా అభివృద్ధి చెందుతుంది, అది మన పతనానికి దారితీస్తుంది. చాలా అభివృద్ధి చెందాం. పూర్వం అసలు ఇంత సంపద లేదు, ఇన్ని ఫెసిలిటీస్ లేవు, కానీ ఆనందం ఉంది, ఆనందంగా.
ప్రశాంతంగా ఉన్నాం.
ఇప్పుడు డబ్బు ఉంది, ఫెసిలిటీస్ ఉన్నాయి, లగ్జరీ ఉంది, సుఖాలు ఉన్నాయి, భోగాలు ఉన్నాయి, సంతోషం ఉంది, కానీ పీస్ లేదు, పీస్ ఆఫ్ మైండ్ లేదు.
లేదు సార్, లేదు.
భౌతికంగా విపరీతంగా అభివృద్ధి చెందుతున్నాం, కండలు విపరీతంగా బలుస్తున్నాయి, కానీ ఉండవలసినటువంటి ఆ మానసిక వికాసం, వికసన మనుషులు కోల్పోయారు జీవితం.
సంతృప్తి లేని జీవితాలు ఇప్పుడు.
ఇక్కడ ఏం చెప్పుద్దంటే శాస్త్రం, మాంసం వృద్ధయేత్ మాంసం, మాంసం తింటే మాంసం మాత్రమే వృద్ధి చెందుతుంది. అలాగే అంటే మాంసం పక్కన పెడదాం, మాంసం మీదే నేను వ్యతిరేకం కాదు, కానీ మాంసపు కృతులు, ప్రోటీన్ వృద్ధయేత్, బాడీ పెరుగుతుంది.
అంటే పన్నీర్ ఇలాంటి వాటి గురించా సార్?
మీరు ప్రోటీన్, హై ప్రోటీన్
ఏదైనా వస్తుంది, చీజ్, పన్నీరు ఇలా ఏదైనా వస్తుంది. ఓకే.
అంటే జనాలందరూ ఏం చెప్తారంటే నీ ఇష్టం వచ్చినట్టు తిను, నీకు నచ్చినట్టు తిను, అలా తినకూడదు. దానికి ఉన్న క్వాలిటీ ఏంటి, దానివల్ల నీకేమొస్తుంది. ఒక పిల్లవాడు పుట్టిన తర్వాత నుంచి ఎదిగేంత వరకు తనకి ఒక రేషియాలో ప్రోటీన్ అవసరం. బిల్డ్ తయారవడానికి ప్రోటీన్ అవసరం అంతే. ఆ తర్వాత మానసిక వికసన స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు ప్రోటీన్ తగ్గించాలి,
ఓకే.
అవసరానికి మెయింటెనెన్స్కి మాత్రమే ఇవ్వాలి. ఇప్పుడు విపరీతంగా అన్నీ ప్రోటీనే, మీరు ఏది చూసినా ప్రోటీన్, కార్బోహైడ్రేట్స్ మానేయండి.
అవును సార్, కార్బ్స్ తీసుకోవద్దనే చెప్తున్నారు.
కార్బన్ అనేది ఎందుకు, ఫ్యాట్స్ ఎందుకు, మీకు ఏం ఆలోచించరు, ఓన్లీ ప్రోటీన్ ఉంటే సరిపోతుంది. ఇది జీవితం. ఇవి మీ మనసుని పాడు చేస్తాయి. ఆహారాన్ని మనసు కోసం మనసుతో తల్లి వండితే మనుషులు మనసు కోసం అది తింటే మనసు అవుతుంది. మీరు ఏదైతే తింటారో అది మీ మనసు అవుతుంది. మీరు మానసికంగా బాగాలేదు అంటే మీరు తిన్నది బాగాలేదు, మిమ్మల్ని పాడు చేసింది. మీరు ఆలోచించుకోండి, ఏం తిన్నారు అనేది మీరు ఆలోచించుకోండి.
యాక్చువల్లీ ఆహారాన్ని ఇప్పటి వరకు శరీర పోషణ కోసం అనేదే విన్నాను. సో ఫస్ట్ టైం మనసు పోషణ కోసం.
మీరు ఒక నాలుగు గోడలు మధ్యలో అసలు వెంటిలేషన్ లోపలికి రాని రూమ్లో ఎయిర్ ఫ్రెషనర్స్ పెట్టేసుకుని, ఏసీ పెట్టుకుని, అన్ని సౌకర్యాలు పెట్టుకుని లోపల కూర్చోండి. ఒక వారం పది రోజులు తినండి, మీకు కావాల్సినవన్నీ ఇస్తాం, మీరు ఆరోగ్యంగా బయటకు వస్తారు. అంటే ఇది కేవలం మెయింటెనెన్స్, బ్రతకటం కోసం మాత్రం.
ఖచ్చితంగా రాము సార్.
మిమ్మల్ని బ్రతికించేది, మీ బ్రతుకుని కడతీర్చేది బయట ఉన్నటువంటి శక్తి, ప్రాణశక్తి. ఆ ప్రాణశక్తి సరిగా లోపించింది, సరిగా అందట్లేదు. ప్రాణశక్తి లేని పదార్థాలు తింటున్నాం. అంటే వెజిటేరియన్స్ మేము కూడా మానసికంగా డిప్రెస్. మీరు శక్తి ఉన్న పదార్థాలని ప్రాసెస్ చేసేస్తున్నాం. బంగాళదుంప మంచిదమ్మా, ఏదో లైట్గా ఆవిరి పెట్టుకుంటే మంచిది, చిన్న చిన్న ముక్కలు కోసుకుని కూర వండుకుంటే మంచిది. డీప్ ఫ్రై చేస్తే అయిపోయింది.
డీప్ ఫ్రై. అవును సార్, డీప్ ఫ్రై.
సత్వగుణం పచ్చివి తినగలిగితే సత్వగుణం, తినకూడదు, తినలేము. అందుకని తినడానికి పచ్చివి తినడానికి కొన్ని ఉన్నాయి, క్యారెట్, కీర, ఇవి పచ్చివి తింటాం.
అవును సార్.
ఇవి కొన్ని ప్రాసెస్ చేసుకుంటాం. దీన్ని కూడా ప్రాసెస్ ఎలా చేస్తారంటే కాలుస్తారు బొగ్గుల మీద, అది వేడెక్కువ ఉండదు. నల్ల బొగ్గుల మీద కాల్స్తే తినొచ్చు, అది పెద్దగా వేస్ట్ అవుతుంది, ఆ పై తొక్క అవి వేస్ట్ అవుతుంది. అలా తినాలి. అంటే మనం తినే ప్రతి దాన్ని కూడా శక్తి కోసం తినాలి, స్ఫురణతో తినాలి. మరి మనం కేవలం మెడిటేషన్ చేసేటప్పుడు మాత్రమే దృష్టి పెట్టడం కాదు, ప్రాణం మీద, శ్వాస మీద తీసుకునే పదార్థం కూడా ప్రాణం పెట్టాలి.
తినేటప్పుడు కూడా.
తల్లి వండేటప్పుడు కూడా మీరు ఇష్టం వచ్చినట్టు ఎవరితోటో ఫోన్లో గొడవ ఆడుతూ వంట చేస్తే, మీరు టీవీలు చూస్తూ వంట చేస్తే, మీ ఆలోచన ఎక్కడో పెట్టి వంట చేస్తే అది తినేవాడి మనసు అవుతుంది. అందుకని మనసు బాగాలేదు, మానసికంగా బాగాలేదు అంటే దీనికి ప్రధానమైనటువంటి కారణం మీరు తినే తిండి. దీన్ని మనం మార్చుకోవాలి. ప్రాణశక్తి అధికంగా ఉన్నటువంటి ప్రాణాన్ని మాత్రమే తీసుకోవాలి. సరే, ఇవన్నీ చేసేసాం, మా వల్ల కాదు, ఇప్పుడు నేను ఉన్న స్థితిలోంచి బయటకు రావాలి. నేను భగవంతుడు నాకు ఇచ్చినటువంటి వరం చక్రాల మీద పట్టు సాధించాను. రెండు వేల పదమూడు నుంచి సాధనలో ఉన్నాను నేను. రెండు వేల పదమూడు నుంచి భగవంతుడు అంటే దీనికి అథెంటికేషన్ లేదు అని అంటారు. అద్భుతమైన అథెంటికేషన్, ఇక ఎవరూ కాదనలేని అథెంటికేషన్ నా దగ్గర ఉంది. అంటే మనకి ప్రమాణాలు కావాలి. ఒక ట్యాబ్లెట్ దీనికి ప్రమాణం ఏంటి అంటే మెడికల్ డిక్షనరీ చూపిస్తాం. ఒక డాక్టరు ఈ మందు దీనికి పనిచేస్తుంది అన్నాడు. కానీ చక్రాలు ఉన్నాయి, అవి పనిచేస్తున్నాయి అంటే అథెంటికేషన్ ఏంటంటే డివైన్, భగవంతుడు ఇచ్చినటువంటి వేదాలే దీనికి ప్రమాణం. అందుకని వేద ప్రమాణంగా మాట్లాడుతున్నాను. ప్రమాణం ఉంది మనిషి మానసిక స్థితికి. కాబట్టి దీన్ని ఇది లేదు అని అనేవాళ్ళు దీని మీద సాధన చేసి చేసి చూపించి దీనివల్ల ఫలితం లేదు, ప్రయోజనం లేదు అనండి. అంతేగాని ఏమీ తెలియకుండా లేదు అనడం అనేది తప్పు.
ఇప్పుడు నేను చక్రాల గురించి మాట్లాడుతున్నాను కాబట్టి మీరు డిప్రెషన్లో ఉన్నారు. హృదయం ఆ డిప్రెషన్ తీసుకుంటుంది, మనసుకే డిప్రెషన్ అనేది.
అవును సార్.
మనకి రెండు చక్రాలు ఉంటాయి ఇక్కడ. హృదయ చక్రం వెదర్ వెనక ముందు ఒకటి ఉంటుంది, వెనక ఒకటి ఉంటుంది. ఇది భౌతికమైనటువంటి గుండెను రక్షిస్తూ ఉంటుంది ముందరున్నటువంటి చక్రం. దీన్ని మనం టచ్ చేయకూడదు, ఎందుకంటే ఇది టచ్ చేస్తే ఇక్కడ హార్ట్ ఎఫెక్ట్ అవుతుంది. దీనికి ప్రాణశక్తిని ప్రసరించడం కానీ ప్రాణశక్తిని తీయడం కానీ, అంటే శుభ్రం చేయొచ్చు తప్ప ప్రసరించడం అవి చేయకూడదు. దీన్ని క్లీనింగ్ మాత్రం వాడుకోవాలి. ఇది మీరు అంటే నేర్చుకోండి, మీకు దగ్గరలో ప్రాణ చికిత్సాలయాలు ఉంటే అక్కడికి వెళ్ళి ఇది నేర్చుకోండి తప్ప ఎవరితో పడితే వాళ్ళతో చేయించుకోవద్దు.
Okay sir.
మీకు మీరే నేర్చుకోవచ్చు, ఎవరికి వాళ్ళు నేర్చుకోవచ్చు, ఎవరికి వాళ్ళు చేసుకోవచ్చు.
నేర్చుకోవాలి.
ఒక తల్లి నేర్చుకుంటే ఆ ఇంట్లో భర్తకు చేయొచ్చు, పిల్లలకి చేయొచ్చు, అత్తగారికి చేయొచ్చు, మామగారికి, అందరికీ చేయొచ్చు.
కుటుంబం అంతా చేయొచ్చు. అవును.
అంతే తప్ప మా అత్తగారికి మా మామగారికి అంటే వీళ్ళు సమ కొంత సమయాన్ని కేటాయిస్తారు కాబట్టి ఫీజులు ఎక్కువ తీసుకుంటారు. ఒక గంట సమయం మీకు కేటాయిస్తే కనీసం ఒక వెయ్యి రూపాయలు ఇవ్వాలి, లేకపోతే ఒక ఐదు వందలు ఇవ్వాలి.
అవును. అవునండి. అవును.
ఊరికే చేయించుకోలేము, ఊరికే చేయరు, వాళ్ళకి పనులు ఉంటాయి కాబట్టి. అందుకే ఎవరికి వాళ్ళు నేర్చుకుంటే ఇది ఎవరి మీద ఆధారపడట్లేదు, నీ కుటుంబాన్ని నువ్వు నడిపించుకోవచ్చు. ఇప్పుడు నేను ఎవరైతే డిప్రెషన్తో బాధపడుతున్నారో నేను మీ ఎదురుగుండా ఉన్నట్టు భావన చేయండి. మీరు ఉన్నారు కదా, నేను మీకు ఇప్పుడు నేను చేస్తాను.
ఓకే.
అలా చూసేవాళ్ళు కూడా మీ ఎదురుగుండా విక్రమాదిత్య అని ఉన్నాడు, విక్రమాదిత్య కొడుకున్నాడు అని భావిస్తూ కళ్ళు మూసుకుని నేను చెప్పిన మాటలు వింటూ ఆ వీడియోని కంటిన్యూ చేయండి. ఓకేనా? కళ్ళు మూసుకోండి, చేతులు రెండు రిసెప్ట్ ఇలా తెరిచి కాళ్ళ మీద పెట్టుకోండి, నడువుని నిటారుగా పెట్టండి. ఇది ఒకసారి చూడండి, వైలెట్ కలర్లో ఉంది, దీంట్లోంచి ఎనర్జీస్ వస్తాయి. ఇది నా మాటలు వింటుంది, ప్రొజెక్ట్ చేస్తుంది. దీంట్లోంచి ఒక వెల్డింగ్, ఆర్క్ వెల్డింగ్ ఫైర్ వస్తూ ఉంటుంది కదా వెల్డింగ్ మిషన్లోంచి, అలాగే నేను చెప్పే కలర్స్ ఎనర్జీల రూపంలో వస్తాయి. ఇది మీ శరీరాన్ని, ఆరాన్ని క్లీన్ చేస్తూ ఉంటుంది. కళ్ళు మూసుకోండి. I am projecting light whitish violet. మీ శక్తి శరీరాన్ని, ఆరాను ముందర వైపు కనుబొమల మధ్యలోంచి కాలి చివరి వరకు క్లీన్ చేస్తున్నాను. నా చేతిలో ఉన్నటువంటి లేత ఉదారంగు కాంతిని ప్రసరించేటువంటి క్రిస్టల్ పెన్సిల్తో మీ శక్తి శరీరాన్ని, ఆరాను క్లీన్ చేస్తున్నాను. ఎడమ కంటి మీద నుంచి కుడి కంటి మీద నుంచి, ఎడమ చెవి మీద నుంచి, కుడి చెవి మీద నుంచి, ఎడమ భుజం మీద నుంచి, కుడి భుజము మీద నుంచి, మీ శరీరం చుట్టూత వెనక వైపు కనుబొమ్మల మధ్యలోంచి వెన్నెముక మీదుగా ఎడమ కంటి వెనక నుంచి, కుడి కంటి వెనక నుంచి, ఎడమ చెవి వెనక నుంచి, కుడి చెవి వెనక నుంచి, ఎడమ భుజం మీద నుంచి, కుడి భుజము మీద నుంచి నెమ్మదిగా శ్వాసను బాగా తీసుకుని నెమ్మదిగా విడిచిపెట్టండి. Back. I'm projecting light whitish violet. Back heart chakra projecting light whitish blue. I'm projecting light whitish blue. Negative thoughts, negative thought forms, negative entities, negative elementals causing stress and anxiety, anger, fear, et cetera, et cetera. Freeze. నా చేతిలోంచి లేత నీలిరంగు కాంతి మీ వెనక వైపు ఉన్నటువంటి హృదయ చక్రంలోకి ప్రవేశించి ప్రతికూల ఆలోచనలు తాలూకు బీన్స్, ఆలోచనల పరంపరి, నెగిటివ్ ఆలోచనలు, ప్రతికూల ఆలోచనలు, ప్రతికూల ఆలోచన శక్తులు, ప్రకృతిలో ఉన్నటువంటి పరాన్న జీవులు, స్ట్రెస్, అనాక్సిటీ, ఆతురత, యాంగ్జైటీ, డిప్రెషన్, మానసిక ఒత్తిడి, freeze. Projecting electric violet.
Projecting electric violet, destroy, విచ్ఛిన్నమైపోగాక. All frozen negative energies. Projecting electric violet, cleansing back heart. వెనుక చక్రాన్ని మిరిమిట్లు గొలిపేటువంటి విద్యుత్ ఉదారంగుతో శుభ్రం చేస్తున్నాను. Projecting electric violet, web repair, holes and cracks and cementing. హృదయ చక్రం మీద ఉన్నటువంటి జల్లెడ, ఎలాంటి ప్రతికూల ఆలోచనలు, ప్రతికూల పరాన్నజీవులు, ప్రతికూల భావోద్వేగాలు లోపలికి వెళ్ళడానికి అడ్డుగా ఉండేటువంటి జల్లెడను బాగు చేస్తున్నాను. అక్కడ ఉన్నటువంటి పగుళ్లను, కన్నాలను ఎలక్ట్రిక్ వైలెట్తో పూడుస్తున్నాను. బ్యాక్ హార్ట్ చక్రాలోకి ఎలక్ట్రిక్ వైలెట్ని పంపిస్తూ వెనుక వైపు ఉన్నటువంటి హృదయ చక్రం అభివృద్ధి చెందాలి. Loving kindness, compassion, happiness, peace, harmonize, tolerance, mercy increase. ప్రేమ, ఆప్యాయత, అనురాగము, మానసిక ప్రశాంతత, సంతోషము, సుఖము, ఇవన్నీ కూడా అద్భుతమైనటువంటి మంచి క్వాలిటీలన్నీ కూడా అభివృద్ధి చెందుతాయి. Increase size and stamina and qualities, bigger, bigger, bigger as required, అవసరానికి సరిపడా. Stabilize, stabilize, stabilize. Paint with light whitish blue. నెమ్మదిగా శ్వాసను తీసుకోండి, నెమ్మదిగా విడిచిపెట్టండి. నెమ్మదిగా శ్వాసను తీసుకోండి, నెమ్మదిగా విడిచిపెట్టండి. Stop. Slowly open your eyes. Slowly open your eyes. Relax. ఆత్మ నమస్తే.
అంటే నేను ఫణికుమారికి కాదు చేసింది, లోపల ఉన్నటువంటి ఆత్మ, ఆత్మస్వరూపం.
హ్మ్.
భౌతికంగా ఫణికుమారి, కానీ లోపల ఉన్నది ఆత్మ. విక్రమాదిత్య ఫిజికల్ ఈ ఇన్స్ట్రుమెంట్ పేరు, కానీ లోపల ఉన్నది ఆత్మ. నేను లోపల ఉన్నటువంటి ఆత్మకి ఒక చిన్న హెల్ప్ చేశాను. చూస్తున్న వాళ్ళందరికీ కూడా, వీళ్ళందరూ ఎవరంటే నా ఆత్మ బంధువులు. ఎలా అనిపించింది?
చాలా బాగుందండి. ఫస్ట్ ప్రశాంతంగా అనిపించింది. ఏదో ఒక అంటే అది ఎలా చెప్పాలో తెలియదు, ఒక సర్కిల్ లాగా నాకు అలా. అంటే మీరు ఎడమ కన్ను ఎడమ భుజం వైపు అంటున్నప్పుడు ఇప్పుడు ఒక సూర్యుడు చూడండి, సూర్యబింబం ఎలా ఉంటుంది, అలా ఒకటి గోల్డెన్ కలర్లో అలా ఫాలో అవుతూ కనిపించింది. అది.
ఇదంతా దీనికి ఉన్నటువంటి క్రెడిబిలిటీ. ఇది నాది కాదు, దీంట్లో ఆ శక్తులు ఉంటాయి.
హ్మ్.
ఇవన్నీ అంటే హీలర్స్ ఇన్స్ట్రుమెంట్స్. ఇది నా మాటలు వింటుంది. అంటే నేను రోజు దీంతో మాట్లాడుతూ ఉంటాను, దీన్ని ప్రోగ్రామ్ చేస్తూ ఉంటాను, సూర్యశక్తితో దీన్ని అనుసంధానం చేస్తూ ఉంటాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది దీనికి ఆల్రెడీ శక్తులు ఉంటాయి. ఇది ఇంకొంచెం రిసీవ్ చేసుకుని ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ప్రొజెక్ట్ చేస్తూ ఉంటాను.
హ్మ్.
అంటే దీని మీద కమాండింగ్ తెచ్చుకోవాలన్నప్పుడు, ఇది నా చేతిలో ఉన్నప్పుడు నా మానసిక భావోద్వేగాలు దీని మీద పనిచేస్తాయి.
హ్మ్.
మనసులో కుళ్ళు పెట్టుకుని ఫణికుమారికి క్లీన్ చేయాలి, క్లీన్ చేస్తే వెయ్యి ఇస్తుందా పదివేలు ఇస్తుందా నేను ఆలోచించినప్పుడు ఇది ఎందుకు పనిచేస్తుంది?
హ్మ్. హ్మ్. అవును. ప్లస్ ఇంకోటి, నాకు ఐస్ ఓపెన్ చేయంగానే కొంచెం కన్ కన్ఫ్యూజింగ్గా కనిపించుంటుంది నా ఫేస్. మీది కూడా అదే గోల్డెన్ కలర్లో కనిపించింది. ఇప్పుడు లేదండి మళ్ళీ, జస్ట్ నాకు ఐస్ ఓపెన్ చేయంగానే మీది చాలా గోల్డెన్ కలర్లో, అదే అదే నాకు ఏదైతే కళ్ళు మూసుకున్నప్పుడు ఒకటి చంద్రబింబం కనిపించిందో అదే సూర్యబింబం గోల్డెన్ కలర్.
చూసిన వెంటనే
సూర్యబింబం అని కాదు, ఒక సర్కిల్ గోల్డెన్
అదే ఒక సర్కిల్ ఆరా మనకంటే దేవుళ్ళ ఫోటోల వెనకాల మనకు కనిపిస్తూ ఉంటుంది కదా. అంటే సాధకులకి సాధన చేసే వాళ్ళ వెనకాల మామూలుగా మీకు ఆరా వైట్ కలర్లో కనిపిస్తూ ఉంటుంది. ఇది అంటే ఇప్పుడు మీ ద్వారా నేను విన్నాను. నేను ఒక నాలుగు నెలలుగా భాద్రపదం, ఆశ్వీజం, కార్తీకం, మార్గశీర్షం నాలుగు నెలలుగా నిత్యాగ్నిహోత్రంగా ఉన్నాను. ప్రతినిత్యము హోమం చేస్తూ ఉన్నాను. మరి నేను చేసేది మహాసౌరం అన్నప్పుడు ఆ సూర్యకాంతి, ఆయన హిరణ్య గర్భుడు అంటే బంగారపు కాంతిని
మరి నాకు ఇందాక కనిపించలేదు. ఇందాక నుంచి మీతో చాలా వీడియోస్ చేశాను.
అంటే మీరు కాదు, ఇప్పుడు సాధనలో ఉన్నారు కదా, ఒక పది నిమిషాలు మీరు ఆలోచనలన్నీ పక్కన పెట్టి అనుసంధానమైన కళ్ళు మూసినప్పుడు చూసిన వ్యర్థాలన్నీ పోయి కళ్ళు శక్తివంతమైనవి.
ఓకే.
ఎప్పుడైతే ఓపెన్ చేసామో ఆటోమేటిక్గా శక్తి కళ్ళలో ఉంది
నేను యాక్చువల్లీ కన్ఫ్యూజ్ అయిపోయానండి. అందుకే ఏంటి ఫేస్ ఇలా కనిపిస్తుంది ఏంటి అని నేను కన్ఫ్యూజ్ అవుతున్నా మీరు క్వశ్చన్ అడుగుతుంటే.
కనిపిస్తుంది. అంటే రెగ్యులర్గా సాధన చేసే వాళ్ళకి కళ్ళు షార్ప్ అవుతాయి. ఆత్మకి ఎంట్రీస్ కళ్ళు, కిటికీలు అంటారు. ఆత్మ కళ్ళతో చూస్తుంది, కళ్ళలోకి వెళ్తుంది. ఆత్మలోకి వెళ్ళాలంటే కళ్ళలోకి మాట్లా ఒక మనిషి సూటిగా కళ్ళు చూసి మాట్లాడుతున్నాడంటే అతను మాట్లాడేది నిజం.
హ్మ్.
అబద్ధం చెప్పేవాడు ఇలా చూస్తాడు నేల చూపులు, కళ్ళలోకి చూడలేడు, భయం.
హ్మ్. హ్మ్.
అందుకని ఏంటంటే మీరు చూసింది నిజం అంటే మీ ద్వారా ఓ అంటే నేను నా సాధనలో నేను ఈ నాలుగు నెలలు చేస్తున్న సాధన ఏం ఫలితాన్ని ఇస్తుంది అని అనుకున్నాను కదా, నా ఆరాన్ని గోల్డెన్ ఆరాగా మారుస్తుంది.
హ్మ్. ఓహ్! హ్మ్. నాకు కనిపించిందండి.
అంటే భగవంతుడు ఆ గురువు నాకు అద్భుతమైనటువంటి విద్యను నేర్పాడు.
హ్మ్.
దానికోసమే సాధన చేస్తూ ఉంటాం. చేతితో పట్టుకుని విభూదిస్తే అంటే దాన్ని వ్యాపారం చేస్తున్నారు, కర్చీపులు అమ్ముకోవడం, నూనెలు అమ్మడం చేస్తున్నారు కదా, నిజాలే. కానీ ఆ శక్తి నాకు ఉండాలి. నేను బొట్టు నా దగ్గర ఉన్నటువంటి నేను హోమం చేసే భస్మాన్ని నీటిలో వేసి చూస్తే అది నేను రెగ్యులర్గా అదే తీసుకుంటున్నాను. దాని పిహెచ్ లెవెల్ ఎయిట్కి వెళ్ళింది. నార్మల్ ట్యాప్ వాటర్ అంటే నేను వాడే సమిదలు, ఆవు నెయ్యి అంత శక్తిని కలిగి ఉన్నాయి. అవి నేను తాగుతున్నప్పుడు ఆ శక్తి నాలో ఎందుకు ఉండదు?
కరెక్ట్.
ఇది అందరూ కూడా సాధన. మరి ఇప్పుడు మనం మేము ప్రాణిక్ హీలింగ్ కాదు మాకు ఎలా అంటే సూర్యుడే ప్రాణిక్ హీలర్. సూర్యోదయానికి పొద్దున్న లేదు స్నానం చేసేసి ఆయనకు ఎదురుగుండా కూర్చొని సాధనలో కూర్చోండి, ఆయన హీల్ చేస్తాడు. మానసిక సమస్యలన్నీ తొలగిపోతాయి. ఇక మీ సాధనలోకి వెళ్తే మీకు ఏం అవసరం ఆయన ఇస్తాడు. అది నాతో జయిస్తాడా, మీతో జయిస్తాడా, సబ్జెక్ట్ మీకే నిజాలని బట్టు పరిస్థితున్నా మీరు తోడు ఉండాలి, మేము ఉన్నామని ధైర్యం ఇవ్వాలి.
ఇస్తారు.
మీకు నేను ధైర్యం ఇస్తున్నాను కదా, ఆ ధైర్యం మీరు పది మందికి ఇవ్వండి. అందరూ ఆరోగ్యంగా ఉండాలి, అందులో మనం ఉండాలి.
ఖచ్చితంగా అండి, నిజంగానే చాలా చక్కగా వివరించారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఫీల్ అయ్యాను దాన్ని.
<laughs> సూర్య.
ధన్యవాదాలు.